ఇంకొకసారి ఆయన వాడు వీడు అంటే ఊరుకునేది లేదు ఉషా నువ్వు నాకు హెల్ప్ చేయాలి అంటే ఈ ఫ్లవరు ఈ కవరు బాలుగారికి ఇవ్వాలి ఇందులో నా హృదయం ఉంది జాగ్రత్త ఆకరికి ఎలాంటి పనులు చేయడానికి నేను పుట్టింది అంతే కాదు లెటర్ ఇచ్చి రిప్లై కూడా తేవాలి లేకపోతే ను చచ్చినంత వట్టు అయ్య బాబాయ్ అంటే ఆల్్రెడీ నేను చచ్చినట్టే నేను క్రియేట్ చేసిన బాలుకి నేను లెటర్ ఇవ్వడం మళ్ళీ రిప్లై కూడా తేవడం ఏంటి ఒరే రాజు హలో చెప్పరా బాబుజీ ఒరే రాజు నేను అల్లిన కథ సీరియల్ కంటే ఎక్కువ మలుపులు తిరిగిపోతా ఇప్పుడే వసొచ్చి ఓ కవరు ఫ్లవరు ఇచ్చి నేను చెప్పిన కథలో బాలు క్యారెక్టర్ ఇవ్వమని నేనే బెంగళూరు మీటింగ్ లో నన్ను ఏం చెయ్యమంటావరా రిప్లై కూడా తీసుకోమని చెప్పిందిరా లేకపోతే నేను చచ్చిపోయిన తొట్టారు కూడా చెప్పింది నువ్వే ఏదో రాసి రిప్లై ఇచ్చే రిప్లై కూడా నేనే రాయాలా అసలు ఇది మనసంతా ఇప్పి ఏ తగలడిందో ये मैं ना बालू, मेरे प्यारी उश उस्ता

బాలు నువ్వు ఆ మాట తెలుసు బాలు పని మనిషి కొడుకనేగా పెద్దలు చేసిన తప్పుకి శిక్ష పిల్లలక కుంతిదేవి తప్పు చేస్తే లోకు కర్ణుడిని నిందించింది కానీ ఆ కర్ణుడే లేకపోతే భారతం లేదు ఇప్పుడు బాలు లేకపోతే ఉష లేదు కర్ణుడు తల్లిని క్షమించాడు నువ్వు మీ తమ్ముడిని క్షమించు బాలుని తమ్ముడిగా స్వీకరించు

రేట్ క్యూస్ మీ బ్రదర్స్ ఇద్దరిని మా సిస్టర్స్ ఇద్దరూ పెళ్లి చేసుకోడానికి డాడీ ఓకే అన్నారు సాయంత్రం ఫోర్ ఓ క్లాక్ ఇద్దరు కలిసి రావాలి మర్చిపోవద్దు ఈవెనింగ్ ఫోర్ డాడీకి ఇంటిక్యూజ్ చేస్తాను ఓకే పాపం సిస్టర్ అంటే ఎంత ప్రేమో చూసావా ఓ అయ్ బాబ్బో పోతురా నువ్వు నన్ను తనటం నేను నీళ్ళలో పడుకోవటం ఇందులో కొద్ది వెరైటీ లేదురా పెద్ద వెరైటీగా ఉంటుంది నేనే చూడటం చూడు శ్రీ అన్ని ప్రశ్న పొద్దున్న బోట్ లో జరిగిన చిన్న సంఘటనకే మనం ఇన్ని రకాల బాములు టాబ్లెట్లు వాడినని తలనొప్పి తగ్గలేదంటే ఇప్పుడే లేటెస్ట్ గా జరిగిన డెవలప్మెంట్ చెప్తే ఏమైపోతావు అని భయంగా ఉందిరా ఇంతకన్నా అవ్వడానికి ఇంకేముంటుందిరా చెప్పేయ చెప్పే అది ఓ అల్లదివో రెండు సూట్లు ఎక్కడివిరా అవి త్రష పంపించిందిరా ఎందుకు అవి వేసుకుని సాయంత్రం నాలుగింటికెళ్ళ ఇద్దరు వాళ్ళ ఇంటికి వెళ్ళాలంట ఇద్దరు అంటే నువ్వు నేనా కాదు ఒకటి నువ్వు రెండు నువ్వే రే అర్థం ఏంటి చెప్పరా ఒకటి మామూలు కళ్ళు వేసుకున్న నువ్వు రెండు పిల్లి కళ్ళేసుకున్న బాలు లాంటి నువ్వు అదేలా సాధ్యం రాధ్యం వద్దో ఒక్కసారి ఆలోచించుకొని ఫిక్స్ అయితే రా కానీ లైఫ్ గ్రాఫిక్స్ కాదు కదరా ఎలా నేను ఇంతకంటే ఆలోచించలేను రా ఏం చేయమంటా ఫ్లాష్ అయింది చూస్తే బాగోదు రాజాజీ మీరా నేను రాజుని కాను బాలుని పిల్లి కండ్ల బాలుని హరే భగవాన్ ఎంత తప్పు చేసినా ఎంత తప్పు చేసినా చెంబు లాంటి పవిత్రమైన వదినాజిని పట్టుకుని ఖరాబ్ చేసిన హే రామ్ హేరా ఊర్కు బాలు ఇది పొరపాటు చేయి నయ్ నై వదినాజి నహీ సీతమ్మని లక్ష్మణ్ స్వామి తాకడం పాపం దూరం నేను తప్పు వేసినా నేను తప్పు వేసినా మీ సిస్టర్ గీ నేను పడికి రాను కేర్ పడికి రాను గీ ముఖం ఆ పిల్లకి సూపెట్టలేను వదినా చూపెట్టు లేను హు నేను రాను నేను మళ్ళీ జరిగిందే యురేక శకమిక నోమి దసువు ఇదేంటి నేను క్రియేట్ చేసిన క్యారెక్టర్ కంటే ఫాస్ట్ గా ఉన్నాడా ఏ రాజు మా బాలు ఎక్కడ తగిలేడా అమ్మా ఎక్స్ట్రా రద్దు కసేపై లోపల రా రాజు తో డిస్కస్ చేసి ప్రాబ్లం సాల్వ్ చేద్దాం డోంట్ వరీ ఉషా బాబా నా బాలు ఏడి బాబా నా బాలు ఏడి కూల్ ఉషా కూల్ నేను కనుకుంటాను నువ్వు టెన్షన్ పడకు ప్లీజ్ ఏంటి ఆ పిల్లికల విధవా పెద్ద ప్రాబ్లం క్రియేట్ చేశాడు కదా వెరీ వెరీ స్మాల్ ప్రాబ్లం రాజ్ జస్ట్ కన్ఫ్యూషన్ తను అనుకుని నన్ను అక్కడెక్కడ పట్టుకున్నాడు దానికి ఇప్పటికైనా తెలిసిందా నా బాలు ఎంత సెన్సిటివ్ సెన్సిటివ్ కాదు సెన్స్లెస్ బావా దిస్ ఇస్ ద లాస్ట్ వార్నింగ్ ఇంకొకసారి నా బాలు గురించి నెగటివ్ గా మాట్లాడితే అంతే హుషా వెళ్ళిపోయాడు మేడం బాలు వెళ్ళిపోయాడు ఆ రహస్యం ఒక రైలు పట్టాలకు మాత్రమే తెలుసు మేడం రన్నింగ్ ట్రైన్ వెనకాల బెంజాన్స్ లా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతూ డాటా బీర్లా అంబాని అని చెప్పి ఈ లెటర్ చెల్లిపోయాడు ఉషా నా సుమంటి పాపి ఇంకోడు ఉండడు నేను అన్ని మీ అక్కడ గట్టిగా గౌలించుకున్నా ఆమె మెత్తటి మెడ మీద ముద్దుల మీద ముద్దులు పెట్టుకున్నా నా పెళ్లి కళ్ళతో గా పిల్ల ఒళ్ళంతా ఆఫీస్ తీపేసి నీకు ఎట్లా చూపియ్యాలే గే వెళ్ళిపోతున్నా ఏంట్రా ఇది చుచ్చి రాసిందంతా చదవకుండా పడిపోయిందా ఏంట నేను ఎలాగా లేన్ కదా ఉన్నోళ్ళ బార్జీగాడే బెటరు ఆడితే ఎడ్జెస్ట్ అని రాసాను యా ఉషా ఉషా నా బాల సంగతి ఏమైనా తెలిసిందా ఇంకా తెలియలేదు